అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారబ్బా అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానబ్బా. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే ఆ సమ్మక్క సారక్కనైతే కోరుకుంటున్నా. ఈ video November eleven twelfth Wednesday vlog అనమాట. ఒక్క వీడియోలోనే ఒక పది రోజుల కింద జరిగింది కూడా చెప్తాను. అంటే మనకు గుర్తుండదు కదా, నిన్నటిది మొన్నటిది మనకు గుర్తుండదు కదా. అలాంటి నేను నవంబర్ థర్డ్ నుంచి నవంబర్ ట్వెల్త్ వరకు గుర్తుపెట్టుకున్న కొన్ని విషయాలు షేర్ చేస్తూ, మేడారం పోయి వచ్చినాక సమ్మక్క సారక్క తల్లికి పొంగల్ పెట్టుకున్నాను. మేడారం వెళ్ళింది ఎనిమిది తొమ్మిదికి, ఎనిమిదికి బయలుదేరి తొమ్మిదికి అయితే వచ్చాము. నవంబర్ షార్ట్ వీడియో టచ్లో ఉంటున్నాను కానీ లాంగ్ వీడియోలో అయితే చాలా దూరం అయిపోయాను. అయితే ఒక విషయము, రోజు రాత్రి సెవెన్ థర్టీ పిఎం వరకు రేపటి అన్ని పనుల గురించి ఆలోచిస్తూ సగం పనులు పూర్తి చేసుకుంటూ ఉంటాను. ముఖ్యంగా కూరగాయలు అబ్బా, కూరగాయలు కట్ చేసుకొని పెట్టుకుంటాను నేను. అదేంటో కానీ కూరగాయల గురించి ఆలోచన మానేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది.
ఈ డెడికేషన్ ఏదో
పోయిన ఏప్రిల్ నుండి ఉంటే ఇప్పటికల్లా మళ్ళీ మానిటైజేషన్ అయిపోయేదేమో. నేను యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం కోసమే ఎర్లీ మార్నింగ్ లేచి ఇంటి పనులు వంట పనులు చేసుకుంటాను. ఇది నేను చాలా వీడియోస్లో చెప్పాను, అయినా చెప్పాలనిపిస్తుంది. ఇంకొక చిన్న విషయం షేర్ చేసుకోవాలి. మా శ్రీవారితో నాకు చిన్న గొడవ అయింది. అయితే నవంబర్ థర్డ్న అది బ్రేక్ చేశాను నేనే. చాలా హ్యాపీగా అనిపించింది. నాలో నాకు నచ్చింది ఏంటో తెలుసా? తను కాల్ చేస్తే నేను లిఫ్ట్ చేయను గొడవ అయినప్పుడు. ఎన్నిసార్లు చేస్తాడో అని టెస్ట్ చేస్తాను. మండే నైన్ ఫిఫ్టీ సెవెన్కి అయితే బయటకు వెళ్ళాడు, అంటే నవంబర్ థర్డ్ రోజు. సండే రోజు ఫిష్ కర్రీ చేసాము, అంటే నవంబర్ సెకండ్ రోజు. ఫైవ్ డేస్ సరిగ్గా మాట్లాడుకోలేదు మేము. ఏదైనా తెగేదాకా లాగొద్దు కదా, భార్య అయినా భర్త అయినా. అందుకే అనమాట గొడవను బ్రేక్ చేశాను. గడిచే ప్రతి క్షణం జ్ఞాపకం, అంతేకాని అదే శాశ్వతం కాదు. నరదిష్టికి నల్లరాయి అయినా పగిలిపోతుందంటారు, మరి మాకు ఏ దిష్టి తగిలిందో ఏంటో. గొడవలు అవుతున్నాయి అప్పుడప్పుడు, కానీ చిన్నవేలేండి, తెగిపోయేంత లేదు మాకు. అయితే ఇంకా యూనిఫామ్ లేదని మా కొంతమంది పిల్లలు మా పాపను అడుగుతున్నారంట. అంటే నవంబర్ థర్డ్ నుంచి జరిగింది చెప్తానన్నా కదా, అదే జరు అదే చెప్తున్నా ఇప్పుడు. అయితే యూనిఫామ్ అడిగితే స్కూల్లో పాపకి పెద్ద సైజు ఉన్నాయి, బాగా చిన్న సైజు ఉన్నాయని చెప్పారు. నేను నవంబర్ ఫోర్త్న ఒక డ్రెస్, పాప చిన్నప్పటి డ్రెస్ నేను వేసుకున్నాను. అంటే పాపకి ఫీడింగ్ చేసేటప్పుడు ఒకసారి డ్రెస్ వేసుకున్నాను, అది నవంబర్ ఫోర్త్న వేసుకున్నాను. చాలా చాలా బాగా గుర్తుంది నాకు. కానీ ఆ నవంబర్ థర్డ్ నేను వీడియో తీయలే కాబట్టి చూపించలేకపోతున్నా. రీల్స్ చేద్దాం అనిపిస్తుంది మా వారితోటి, కాకపోతే రీల్స్ కోసం కొన్ని కొనాలి. కానీ నేనైతే ఏం కొనట్లేదు, తెలిసిన తెలిసినట్టుగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నా. అలా మొత్తం నోట్స్ రాసుకున్నా నవంబర్ థర్డ్ నుంచి నవంబర్ ట్వెల్త్ వరకు కొన్ని గుర్తున్న విషయాలు ఇందులో షేర్ చేసుకుందామని. ఈ వీడియో అయితే ఎర్లీ మార్నింగ్ ఫోర్ నుంచి టెన్ వరకు ఉంటుంది కరెక్ట్గా. అయితే నవంబర్ ఫోర్త్ ట్యూస్డే అనమాట. ఆ రోజు ఇడ్లీ పిండితో నేను దోశ అయితే వేశాను. కావాలని వేయలేదు, ఆ దోశ పిండి అనుకొని నీళ్ళు ఎక్కువగా పోసా. ఇది దోశ పిండి కాదు ఇడ్లీ పిండి అని అప్పుడు గుర్తొచ్చింది. ఏం చేస్తాను చెప్పండి, ఇక దోశలాగానే వేశాను. మా వారికి ఇష్టపడలేదు, పాప బాబు నేను తిన్నాము. ఇలా ఉంటుందన్నమాట నాతోటి. ఇంకోటి అదేంటంటే నవంబర్ ఫోర్త్న ట్యూస్డే రోజు రైస్ కుక్కర్ కూడా పనిచేయలేదు. నేను రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను. సెవెన్ వరకు చూసుకోవాలి, అన్నమైందని నేను అనుకున్నాను, కానీ కాలేదు.
ఇక మా వారిని చెప్పాను అనమాట, లంచ్ బాక్స్ ఇచ్చొస్తావా అంటే మా వారు ఇచ్చొస్తా అని చెప్పారు. ఇక నేను ఏదో ఒకటి లేగా గ్యాస్ మీద పెట్టేద్దామని గ్యాస్ మీద పెట్టాను. పాప బస్సు సెవెన్ ఫిఫ్టీ కాబట్టి పాప బస్సు వచ్చేలోపు రైస్ అయితే అయిపోయింది. నేను పాపని బస్సు ఎక్కించడానికి అయితే వెళ్ళాను నవంబర్ ఫోర్త్ ట్యూస్డే రోజు. అక్కడ ఒక అతను ఒక థర్టీ ప్లస్ ఉంటాయి అనుకుంటా, ఒక అతను ఫిఫ్టీ ప్లస్ ఉంటాయి. అతనితో గొడవ పడుతున్నాడు, యంగ్స్టర్ ఓల్డ్ మ్యా ఓల్డ్ మ్యాన్తో గొడవ పడుతున్నాడు. చాలా బలుపు పొగరు ఉన్నట్టుంది నాకు అనిపించింది. బలుపు పొగరు ఒకవేళ మనిషి అయితే వీలాగానే ఉంటుందేమోనని. డబ్బులు ఇవ్వాలంట ఓల్డ్ మ్యాన్. ఇవ్వాలి కొద్దిగా ఆ వయసుకని రెస్పెక్ట్ ఇవ్వచ్చు కదా, కొంచెం వల్గర్గా మాట్లాడారనమాట. నాకు నచ్చలేదు, కాకపోతే మనం ఏం చేస్తాం చెప్పండి. చాలా రోజుల తర్వాత నవంబర్ ఫిఫ్త్న మా వారి చేతిలో పదివేలు చూశాను, కానీ ఒక్క రూపాయి కూడా అడగలేదులేండి. అవి ఇంటి మెయింటెనెన్స్, పాప స్కూల్కి సంబంధించినవి. నేను వీడియో పెట్టగా టెన్ డేస్ అవుతుంది. ఆ టెన్ డేస్ గురించి ఈ వీడియోలో చెప్తున్నా గుర్తున్న విషయాలు. కొన్ని నిన్న మొన్న జరిగింది గుర్తుంది కదా, నేను పేపర్లో రాసుకున్నా. మీకు ఏదన్నా జరగాలనుకోండి గట్టిగా కోరుకోండి, ఖచ్చితంగా జరుగుతుందంట. అంటే ఏదన్నా పనిలో కానీ ఏదైనా జాబ్లో కానీ. ఈ కాలం ఎలా ఉందంటే ఒకే నెలలో మూడు కాలాలను చూపిస్తుంది, ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం లాగా. అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. నవంబర్ థర్డ్ మండే రోజు చేవెళ్ళ బస్సు ప్రమాదం జరిగింది కదా, ముగ్గురు అమ్మాయిలు చనిపోయారు ఒకే ఇంటికి సంబంధించిన వాళ్ళు. నేను దాని గురించి షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను. మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది, ఇంకొంతమంది రీచ్ అవుతుంది. ప్లీజ్ do subscribe అబ్బా. రోజు మిమ్మల్ని పలకరించాలి కదా, నేను ఫోర్ ఫైవ్ వీడియోస్ అయితే పెడుతున్నా షార్ట్స్లో, అందులో పలకరిస్తున్నా అందరికీ నమస్కారం అని. దానికోసమైనా నన్ను కొంచెం గుర్తుపెట్టుకొని సపోర్ట్ చేయండి అబ్బా, ఒక లైక్ అయితే చేయండి. సరే కంటి మీద కునుకు కూడా లేదు నాకు. ఈ వీడియోస్ వలన ఎప్పుడు పడుకున్నా నిద్ర వస్తుంది. నిద్ర కరువులో ఉన్న నేను పడుకుంటే వీడియోస్ గుర్తొస్తున్నాయి, షార్ట్స్ గుర్తొస్తున్నాయి పెట్టాలని. గుండుతో ఇదే మొదటి వీడియో. ముగ్గురు కనిపించాలి ఇప్పుడు ఈ వీడియోలో, ముగ్గురు గుండ్లు. అలా అనకూడదు కానీ చెప్పాలి కదా. పది రోజుల క్రిందటి వీడియోకి ఈరోజు ఒక లైక్ వచ్చింది, ఒక టూ వ్యూస్ పెరిగాయి. నేను ఇప్పుడే చూసుకున్నా వీడియో రికార్డ్ చేస్తుంటే. ఇంకా November five six November five Karthika Pournami కదా, నేను షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను. ఎర్లీ మార్నింగ్ లేచి పూజ చేసుకున్నాము. గుడిలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టేసి వచ్చాని చెప్పాను కదా. నవంబర్ ఫైవ్ అలా గడిచింది. పాప స్కూల్కి వెళ్ళటం, మళ్ళీ నేను తీసుకురావటం, వ్యాన్ ఎక్కించడం, మళ్ళీ దింపటం, ఇంట్లో పని, వంట పని. నవంబర్ సిక్స్త్ సెవెంత్ ఏమో ఇక మేడారం వెళ్ళాలి కదా, ఇంట్లో పనులు, పక్క బట్టలు ఉతుక్కోవటం, బూజు దులుపుకోవటం, వారితో దులిపించటం, అక్కడికి ఏం తీసుకెళ్ళాలి, ఎలా వెళ్ళాలి. నవంబర్ ఎయిత్కి అయితే వెళ్ళాము. నవంబర్ నైన్త్ గుండు చేయించుకున్నారు. నవంబర్ నా ఎయిత్ మేము మేడారం వెళ్తున్నప్పుడు రామ్ చరణ్ గారి కొత్త మూవీ సాంగ్ చికిరి చికిరి సాంగ్ అయితే విన్నాము. ఫస్ట్ టైం విన్నాను అది. మూవీ పేరు పెద్ది అన్నారు.
కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది. అబ్బా ప్లీజ్ అబ్బా, ఒక్కసారి వీడియో ఫుల్గా చూసి ఆ తర్వాతనే లైక్ చేయండి. ఎందుకు ఇంతలా రిక్వెస్ట్ చేస్తున్నానంటే వీడియోలో ఏదో కొంత ఇన్ఫర్మేషన్ ఉంటేనే నేను వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఒకసారి పూర్తిగా చూస్తేనే కదా మీకు కూడా ఎలా అర్థమయ్యేది. వైఫ్ అండ్ హస్బెండ్ ఎక్కువ టైం స్పెండ్ చేసేది ఎక్కడో తెలుసా? కిచెన్లోనే. నేను నైవేద్యము దేవుడికి పెడదామని దించుతున్నా, మా వారు టీ పెట్టారు ఆగలేక. రోజు టీ తొందరగా తాగుతావు కదా, ఇలా ఒకరోజు లేటు తాగితే ఏమైద్ది అన్నాను అంతే. బాబు చూస్తుంటే ఇక చిన్న స్మైల్ ఇచ్చాడు. ముందు కొట్టుకోవద్దు కానీ మేము ఇక్కడ జోక్ జోక్ చేసుకున్నాం అనమాట. ఇదే సేమ్ కాదులేండి, అంటే చిన్న చిన్న అలకలు చిన్న చిన్న కూడా ఖచ్చితంగా ఉండాలి, అప్పుడే ఆ బాండింగ్ బాగుంటది. వీడియోస్ అసలు రీచ్ అవ్వట్లేదు అబ్బా, ఎందుకో అర్థం కావట్లేదు. నాకు చేయాలని ఇంట్రెస్ట్ కూడా పోతుంది, మోటివేషన్ అయితే లేదు. ఇప్పుడు అర్థమైంది కదా, ఇది నా డైరీ వీడియో అని చెప్పొచ్చు. డైరీ ఏంటి అనుకుంటారేమో, ఏంటంటే నవంబర్ థర్డ్ నుంచి నవంబర్ థర్టీన్ సారీ ట్వెల్త్ వరకు జరిగిన చిన్న చిన్న విషయాలు చెప్పాను నేను. అసలు పువ్వులు పెట్టాను నేను ఈ మధ్యన పూజలో, ప్రతి ఒక్క పూజలో నేను నా తలలో నా జడలో పువ్వులు దోపుతున్నా. మా వారు తేనె అని అడుగుతున్నారు, నాకు అట్లా ఇష్టం ఉండదు, తీసుకురా నాన్నకంట తీసుకొచ్చి ఇస్తే బాగుంటుంది కదా. ఈ పది రోజుల గురించి ఒకే వీడియోలో చెప్పడం చాలా కష్టమే, కానీ గుర్తున్నంత వరకు చెప్పాను. అమ్మవారికి పొంగల్ పెట్టుకున్నాను సమ్మక్క సారక్క తల్లికి. గాజులు, రెండు కొబ్బరికాయలు, బంగారం, పువ్వులు. వారు కొబ్బరికాయ కొట్టారు, నేను ఒక కొబ్బరికాయ కొట్టాను. మధ్యన మా వారు నేను చెప్పినా ఏం చెప్పినా వింటున్నారు. తల్లి దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. ఒక పెద్ద టెన్షన్ తీరిపోయింది, పిల్లలిద్దరి జుట్టు అయితే పోయింది, వీళ్ళు కూడా పోయినట్టే కదా. ఇక చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ క్లాసే కాబట్టి థర్డ్ ఫోర్త్ క్లాస్ వరకు ఎంట్రుకలతో వస్తాయి, చిన్న చిన్న పిలకలతో వస్తాయి. అప్పటికి చిరాకు పెట్టేశారబ్బా. ఇప్పుడు రప్పించుకుంది కార్తీక మాసంలో. వారికి గ్రీన్ అంటే ఇష్టం, నాకు పింక్ అంటే ఇష్టం. ఈ రెండింటి కాంబినేషన్ శారీ అయితే కట్టుకోవాలనిపించింది. ఇంకా వెనక డోరీ ఊడినట్టు అనిపిస్తుంది ఈ వీడియోలో, నేను గమనించలేదు, ఇప్పుడే చూస్తున్నా.
పసుపు నీళ్ళు కలిపినవారా?
ఫస్ట్ టైం నేను రాగి చెంబులో నీళ్ళు పెట్టి పూలు వేశాను. ఇలా రాగి చెంబులో నీళ్ళు పెట్టి అలా చిలకరిస్తే అంటే అంతా శుభ్రం చేసినట్టంట. ఇక్కడ మా వారు ఏమన్నారు తెలుసా, బాబు కూడా రెడీ చేస్తే బాగుండు కదా అన్నారు. నేను చేసే ప్రతి పని చూస్తూనే ఉంటారు తను, గ్యాప్ లేకోకుండా కూర్చోకుండా ఏదో పని చేస్తూనే ఉంటా పాప పోయే వరకు. మళ్ళీ అది వెళ్ళాక వాడు తినిపించడం తాపించడం నేను రెడీ అవ్వడం సరిపోయింది. ఇక వాడిని నేను రెడీ చేయను. మా వారు లేచి సింగిల్ పర్సన్ లాగా లేచి బ్యాచిలర్ లాగా వెంటనే బ్రష్ చేసుకొని స్నానం అయితే చేశారు. వెంటనే రెడీ అయ్యి వచ్చారు. ఇంట్లో పని, పిల్లలు, పా వంట పని, యూట్యూబ్ సంబంధించిన పని, ఇవన్నీ నేను యాడ్ చేసాను ఒకదాన్ని. నాకు చేయాలనిపిస్తే ఎప్పుడో ఒకసారి చేస్తారు.
కొట్రా డాడీ. వాడు అవపడట్లే. కొద్ది దూరం జరిగించుకుంటే వాడు అవపడు.
ఈరోజు చీరలో చాలా ఎక్కువసేపు ఉన్నాను. వెనస్డే నవంబర్ ట్వెల్త్ బాగా గుర్తుండిపోతుంది. అది ఈరోజు అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. ఎడిటింగ్ నైట్ మొత్తం చేశాను. ప్రిపేర్ అవ్వటం మాత్రం నవంబర్ థర్డ్ నుంచే ప్రిపేర్ అవుతున్నా నోట్స్. ఈ పది రోజులు రాసింది ఒక్క రోజుల్లో పదమూడు నిమిషాల్లో, సారీ పన్నెండున్నర నిమిషాల్లో అప్లోడ్ చేస్తున్నా. దయచేసి వీడియోకి ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేస్తే అది కొంతమందికి రీచ్ అవుతుంది. అలాంటి చిన్న యూట్యూబర్ని సపోర్ట్ చేయండి అబ్బా. ఎందుకు ఇలా అంటున్నానంటే నిజంగా చెప్తున్నా, గాడ్ ప్రామిస్, నేను ఫోర్ నుంచి ఫోర్ థర్టీ మధ్యలో లేస్తా ఎర్లీ మార్నింగ్. వీడియోస్ మోటివేషన్గానే ఉంటాయి తప్ప ఇష్టంగా ఏమి ఉండవు. నేను ప్రిపేర్డ్గా మాట్లాడతాను. నేను మీకు నచ్చాలి, మెయిన్ నా వే ఆఫ్ టాకింగ్. నేనేంటి అసలు ఎలా ఉంటాను, నేను ఎలా చూసుకుంటాను పెద్దవాళ్ళు లేకోకుండా. అట్లీస్ట్ మా వారి హెల్ప్ కూడా నేను తీసుకోను. అతనైనా చేత కాకుండా పడుతూ లేస్తూ పనులు చేసుకుంటానే తప్ప ఉన్నంతలో తెలిసినది రూపంలో మీ ముందు తీసుకొస్తాను. సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటే ఇంకా కొంచెం మంచి మంచి వీడియోస్ తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఇంత కష్టపడి చీర కట్టుకున్నానా, ఒక్క ఫొటోస్ కూడా తీసుకోలేదు. ఎడిట్ చేస్తూ కొన్ని ఫొటోస్ అయితే స్క్రీన్ షాట్ తీసుకున్నా. ఈరోజు మా వారు టీ పెట్టారు నవంబర్ ట్వెల్త్ రోజు. నీళ్ళు ఎన్ని పోసారు, పాలు కూడా అన్నే పోసారు. ఒక విధంగా చెప్తే తను ఇంకొక విధంగా పెట్టారు. మా వారు తిండి లేకపోయినా పర్లేదు, టిఫిన్ లేకపోయినా పర్లేదు, కానీ ఒక కప్పు టీ అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. పూజ చేసినాక తాగుదాం ఇద్దరం ఒకసారి అన్నాను. కోసం వెయిట్ చేశారనుకుంటున్నా. ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉన్నది. ఎందుకు అంటే స్కిప్ చేయకుండా చూస్తే తప్పకుండా అర్థమవుతుంది. నువ్వు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారని అనుకుంటున్నా. మేము కొత్తగా వైఫై పెట్టించుకున్నాము అక్టోబర్ థర్టీ ఫస్ట్ రోజు. మంచిగానే వచ్చింది వైఫై. తర్వాత ఏమైందో తెలియదు, నవంబర్ టెన్త్ లెవెన్త్గా వచ్చేసింది. మళ్ళీ కరెక్ట్ చేశారు వాళ్ళు వచ్చి. మేము జియో వైఫై పెట్టించుకున్నాము, సిక్స్ హండ్రెడ్ అయింది. ఆ సమ్మక్క సారక్క తల్లి ఆశీర్వాదం మీ మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్ లేట్ అవుతాయి, షార్ట్ వీడియోస్ అయితే డైలీ పెడుతున్నా, త్రీ ఫోర్ ఫైవ్ పెడుతున్నా. ఆ షార్ట్స్కున్న వ్యూస్ లైక్స్ అయితే లాంగ్ వీడియోకి అయితే రావట్లే కదా, అందువల్లే అనమాట. టైం తీసుకొని కొంచెం ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ అయితే లాంగ్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియోస్ మాత్రం అసలు ఆపను, టెన్ డేస్ అయినా పట్టొచ్చు. చాలా లేట్ అయింది, ఎప్పుడైనా సిక్స్ డేస్కి సెవెన్ డేస్కి అలా పెడతాను. ఇక్కడ వైఫై కదా కనెక్ట్ చేసాము టీవీకి, అసలు అర్థం కావట్లేదు. మా వారైతే హెల్ప్ చేస్తున్నారు, నాకు నేర్పిస్తున్నారు అనమాట. మా ఫేవరెట్ శారీ అనమాట ఇది. నేను ఇంకా ఉంటే వాళ్ళతో ఫొటోస్ తీపించుకునేదాన్ని కొన్ని. నాకు ఫైనల్లీ మా వారిని అయితే ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాము. కాకపోతే తన గుండుతో వీడియో తీసుకోవడం సెల్ఫీ తీసుకోవడం ఇష్టం లేదని చెప్పారు. ఇక నేను ఫోర్స్ చేశాను కాబట్టి తప్పలేదు. చి బాబులకి ఫాదర్ మీద కంటే మదర్ మీద ఎక్కువ ఉంటుంది అంటారు కదా, మా ఇంట్లో ఆపోజిట్ అనమాట. మా ఇద్దరు పిల్లలకి మా వారి మీదనే ఉంటుంది. ఇంకా ప్రతిసారి ప్రతి పూజకి ఇది అలవాటు అయిపోయింది అనమాట. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయాక మా ఆయనని బ్లెస్సింగ్ తీసుకోవడం నాకు బాగా అలవాటు అయిపోయింది. తను కూడా దొరికింది ఛాన్స్ అని చెప్పేసి తను కూడా ఎగిరి గంతేస్తున్నాడు. ఇక అసలు ఉంటుంది కానీ చెప్పుకోడు బయటికి. వీడియోనైతే ఇప్పటిదాకా ఎన్నిసార్లు చూశాను. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో హాయ్ అంటే హగ్గిస్తావా అన్నట్లుగా అంటారు కదా, అయితే వైఫ్ అండ్ హస్బెండ్ ఇట్లా డైలీ హాయ్ చెప్పుకుంటే టెన్షన్స్ ఏమైనా ఉంటే తగ్గిపోతాయంట గంటిగా చెప్తూ ఉంటారు ప్రవచనాలలో. బాగా నమ్ముతాను, ఎవరేమైనా అనుకోండి అనుకోని వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో పరికాలు మొహమాటాలు అసలు ఏమి ఉండకూడదు. ఇప్పుడే ఆ బంధం అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ప్లీజ్ అబ్బా వీడియోకి ఒక లైక్ చేయొచ్చు కదా, అండ్ ప్లీజ్ do subscribe. మరో మంచి వీడియోతో కలుస్తానండి.